Hi, hello, welcome to Telugu Capital T V. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ శశికాంత్ గారు. సార్ నమస్కారం.
నమస్తే రమ్య.
సార్, manchu manoj, manchu mohan babu గారు ఈ వయసులో అందరు కలిసి ఉండాల్సిన వయసులో ఈ మధ్యలో ఎందుకు గొడవలు అవుతున్నాయి సార్? అండ్ ముఖ్యంగా వాళ్ళ కాలేజీ గురించి కూడా మధ్యలో ఇంక్లూడ్ చేస్తున్నారు, ఇదంతా ఏమంటారు
ఈ ఇన్సిడెంట్ని టోటల్గా మనం చూస్తే ఇది ఆస్తి తగాదాలని మనకు క్లియర్గా తెలుస్తుంది. ఎప్పుడు కూడా ఆస్తి తగాదాలే క్రిమినల్ కేసెస్ కింద కూడా కన్వర్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే వీళ్ళకి పరస్పర ఆస్తుల్లో విభేదాలు వస్తాయో ఇంకేం చేయాలో తెలియక ఒకరి మీద ఒకళ్ళు కొడతానికి వెళ్తూ ఉంటారు. మనం మ్యాక్సిమం బయట కేసెస్ చూసినా కూడా ల్యాండ్ ఫస్ట్ ఆస్తి తగాదాలు వస్తాయి, తర్వాత ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటుంది. సేమ్ అదే జరిగింది మంచు మోహన్ బాబు గారి ఇంట్లో కూడా. వీళ్ళు కూడా కామనర్స్కి, సామాన్యులకి అతీతం కాదు అని ప్రూవ్ చేసుకుంటూ జరిగింది. మోహన్ బాబు గారు క్రమశిక్షణకి మారిపోయారు, మనందరికీ తెలుసు. ఆయన బయట ఎక్కడ కలిసినా కూడా ఎవరికైనా చెప్పే తల్లిదండ్రులను బాగా చూసుకోండి. నేను కూడా పర్సనల్గా మోహన్ బాబు గారిని ఒకసారి పార్క్ హయత్ హోటల్లో కలుస్తాం జరిగింది. ఆయన నన్ను అభినందించడం కూడా జరిగింది. ఓకే, మీరు ఇలా మీ తల్లిదండ్రులను హోటల్ తీసుకొచ్చి తీసుకొచ్చి వెరీ గుడ్ అని అభినందించి ఆయన నాతో ఫోటో దిగుతాం కూడా జరిగింది. సో మోహన్ బాబు గారు బేసిక్గా డిసిప్లిన్కి మారిపోయారు, క్రమశిక్షణకి మారిపోయారు అని చెప్తాను. నేను పర్సనల్గా అది నేను అనుభవించాను కాబట్టి ఆయన మీద మంచి ఒపీనియన్ ఉంది నాకు.
సార్? మరి
తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల్ని చాలా బాగా చూడాలి, నువ్వు చాలా బాగా చూస్తున్నావు అని పర్సనల్గా అభినందించి మా ఫ్యామిలీతో ఫోటో దిగాడు ఆయన. అలాంటి మోహన్ బాబు గారి ఇంట్లోనే ఇలాంటి ఆస్తి తగాదాలు వచ్చి కొడుకు తండ్రిని కొడటానికి వస్తున్నాడు అని చెప్పి మోహన్ బాబు గారు ఒక కమిషనర్కి అంత పెద్ద లెటర్ రాస్తాం జరిగింది అంటే చాలా దురదృష్టకరం అది. మోహన్ బాబు గారి లెటర్లో ఏముందో నేను మీకు చెప్తాను ఇప్పుడు. మోహన్ బాబు గారి లెటర్లో ఏం రాశారంటే, మంచు మనోజ్తో నాకు ముప్పు ఉంది, ఆయన వేరే బౌన్సర్స్తో కలిసి నన్ను అటాక్ చేసే ఛాన్సెస్ ఉంది, కాబట్టి దయచేసి నాకు ప్రొటెక్షన్ కల్పించమని మోహన్ బాబు గారు లెటర్ రాశారని మనం వింటున్నాము. అలాగే నిన్న manchu manoj రాసిన ఒక లెటర్, అంటే రాసిన లెటర్ అంటే మెడికో లీగల్ సర్టిఫికేట్ అది. అందులో డాక్టర్స్ రాసింది ఏంటి అంటే, ఒక పది మంది దుండగలు కలిసి మంచు మనోజ్ని కొట్టారని, కడుపులో, షోల్డర్ మీద, కాళ్ళ మీద దెబ్బలు తగిలాయని చెప్పేసి డైరెక్ట్ డాక్టర్స్తోనే ఎమ్మెల్సీ తీసుకొని ఆయన కంప్లైంట్ ఇస్తానికి వెళ్ళారు. ఇప్పుడు ఇదంతా మనం చూస్తే ఇదంతా దేనికి జరిగింది అని కరెక్ట్గా చూసుకుంటే, స్కూల్స్, కాలేజెస్ ఆయన వీల్నామాలో, మోహన్ బాబు గారు వీల్నామాలో స్కూల్స్, కాలేజెస్ manchu vishnu ఇస్తాం జరిగింది. ఫామ్ హౌస్లో, హౌస్లో, ల్యాండ్స్ దూరం ప్లేసెస్లో ఉన్నవన్నీ కూడా మంచి మనోజ్కి ఇస్తాం జరిగింది. manchu manoj గారు దీనికి దానికి కంపారిజన్ చేసుకుంటే ఆస్తుల్లో చాలా డిఫరెన్స్ ఉంది, అందుకని manchu manoj ఫీల్ అయ్యారు అని కొన్ని సోర్సెస్ చెప్తున్నాయి. కానీ ఇప్పుడు లేటెస్ట్ ప్రెస్ మీట్లో manchu manoj గారు చెప్పింది ఏంటి అంటే, నాకు నా బిడ్డలకి ప్రాణాపాయం ఉంది కాబట్టి నేను కంప్లైంట్ ఇస్తాం జరిగింది, దయచేసి పోలీసులు వన్ సైడ్ తీసుకోకండి, టూ సైడ్స్ ఆలోచించండి. నేను ఇప్పుడు బయలుదేరాను అందరినీ కలుస్తానికి, అన్ని అన్ని డిపార్ట్మెంటల్ హెడ్స్ని నేను కలుస్తాను ఇప్పుడు అని బయలుదేరానని ఈయన ప్రెస్ మీట్లో చెప్తాం జరిగింది.
కానీ ఇంతకుముందు మీరు అన్నట్టు వాళ్ళేమో ఆస్తి తగాదాలు అంటున్నారు, కానీ manchu manoj గారు చూస్తేనేమో ఆస్తి కోసం నేను ఇది అస్సలు చేయడట్లేదు, అక్కడ శ్రీ విద్యానికేతన్ అనే వాళ్ళ మోహన్ బాబు వాళ్ళ యూనివర్సిటీలో జరుగుతున్న ఇల్లీగల్ కొన్ని విషయాల గురించి చెప్పడానికి మాత్రం దీన్ని నేను వేలెత్తి చూపడంతో వాళ్ళందరూ కలిసి నా మీద కుట్ర పన్నుతున్నారని manchu manoj గారు అంటున్నారు.
అవును,
దీనిపై ఏమంటారు?
సి దాని విశ్లేషణ మనం చేసే ముందు దానికి ఎవిడెన్సెస్, విట్నెసెస్ ఏమైనా manchu manoj గారి దగ్గర ఉంటే అది ప్రవేశపెడితే ఆయన చెప్పింది ఎవరైనా నమ్ముతారు తప్ప, ఆయన ర్యాండమ్గా అందులో ఇది జరుగుతుంది అందులో అది జరుగుతుంది అంటే ఎవరు నమ్మే పరిస్థితిలో ఉండరు. అట్లా మనం ఏ కాలేజ్ని డిఫేమ్ కూడా చేస్తానికి మనకి రైట్ ఉండదు. సో ఏదున్నా అలాంటివి ఏమైనా ఉంటే కోర్టులో మళ్ళీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి, కోర్టులో చూసుకుంటాం తప్ప డైరెక్ట్గా అటాక్ చేస్తామన్నది తప్పే. ఎవరు ఎవరిని అటాక్ చేశారు, ఎవరు ఎవరి మీద కేసు ఫైల్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా మనకి ఇంకొక వన్ డే అవుతే కంప్లీట్ క్లారిటీ వచ్చే అవకాశం కనిపించట్లేదు. ఏది ఏదైనా కూడా ఇంత పెద్ద ఫ్యామిలీ, ఇంత స్టేచరు స్టేటస్ ఉన్న ఫ్యామిలీ, మోహన్ బాబు గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు తెలియని వ్యక్తి లేరు. అలాంటి వాళ్ళ ఇంట్లో కూడా సగటు మానవుడి ఇంట్లో జరిగేటట్టే కొట్టుకుంటున్నారు ఆస్తుల గురించి అంటే చాలా బాధాకరమైన విషయము. సొసైటీకి ఇలాంటి మెసేజ్ అంత పెద్ద ఫ్యామిలీ నుంచి వస్తుందని ఎవరు అనుకోరు. ఇది మోస్ట్ అన్ఫార్చునేట్ అని మనం చెప్పొచ్చు.
సో thank you sir, చాలా ఇప్పుడు న్యూ ట్రెండింగ్ అప్డేట్ గురించి చాలా చక్కగా విశ్లేషించారు. ఇలాంటి మోస్ట్ కరెంట్ అప్డేట్స్ కోసం stay in to Telugu Capital T V and like, share, subscribe.